ప్రొఫైల్ సిద్ధం చేయమని. అభివృద్ధి కోసం పదేళ్ల పాటు కష్టపడ్డాం. మహాలక్ష్మితో ఆటో డ్రైవర్లకు గోస, ఎక్కడ ఇరవై నాలుగు గంటల కరెంటు రావట్లేదు. చేవెళ్ల అసెంబ్లీ సమీక్షలో ఆ ఏంది కేటీఆర్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. కేటీఆర్ ఉరుకుల పరుగులు దేనికోసం అంటే ఈరోజు దావోస్ పర్యటనలో జరిగిన కీలకమైన ఘట్టం ఏంటంటే రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ ఎల్పీని పూర్తి స్థాయిలో తన ఆధీనంలో తీసుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా మనం రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉద్యమం చేస్తాం, ఉద్యమం చేస్తాం కాబట్టి ఖచ్చితంగా కూడా మళ్ళీ ప్రజల పక్షాన కూడా నిలవడానికి నేను సిద్ధంగా ఉన్నానంటూ కేటీఆర్ పూర్తి స్థాయిలో కూడా భరోసా ఇస్తూ అన్ని నియోజకవర్గాలకు తిరుగుతూ ప్రతి కార్యకర్త కూడా ఒక అంశాన్ని బోధపడేలా చేస్తున్నాడు. ఎందుకు అంటే నేను మీకోసం ఉన్నా, మీతో వస్తున్నా, మీ కథ. నేను బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, ఇటు హరీష్ రావు, కవిత, సంతోష్, ఆ పార్టీకి సంబంధించిన కీలక నేతలను నా మీద కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రలు కుతంత్రాలు చేస్తున్నది. మీ పార్టీ మద్దతు నాకు కంపల్సరీగా ఉండాలి. అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన బండి సంజయ్ కానీ, ఈటల రాజేందర్ కానీ, ధర్మపురి అరవింద్ కానీ, కిషన్ రెడ్డి కానీ, దాంతో పాటుగా మీరు కూడా పూర్తి స్థాయిలో నాకు సపోర్ట్ చేయాలి. ప్రశ్నించే గొంతుకగా వాళ్ళ తప్పులను ఎత్తి చూపినందుకు అక్రమ మార్గాలలో కేసులు బనాయించి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం నా మీద కుట్రలు చేస్తున్నది కాబట్టి నాకు విపక్షాలన్నీ కూడా మద్దతు తెలపాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది అనేది కూడా నేను చెప్తా ఉన్నా. ఈ రోజు నేను మాట్లాడే ప్రతి అంశం కూడా విపక్షాలకు అనువుగా మారిపోతున్నది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. ఒత్తిడితో కూడిన చదువు మంచిది కాదు. ఇతరులతో పోల్చి విద్యార్థులలో న్యూన్యత పెంచవద్దు. పరీక్ష పే చర్చ కార్యక్రమంలో ప్రధాని మోదీ సూచన అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఓ పక్కన దేశంలో నిరుద్యోగులు ఉద్యోగులుగా కావాల్సిన వాళ్ళందరూ కూడా విద్యార్థులందరూ నిరుద్యోగులుగా మారిపోతున్నారు. అవన్నీ చూడాల్సిన ఈయన పరీక్ష పర్ పే చర్చ అంటూ ఏదో ఏదో చేయనీకి పోతాడు. ఇక దాంతో పాటుగా మరొక అంశం, ఇక చూసిరు కదా, ఇది మనందరికీ తెలిసిందే. జడ్పీ చైర్పర్సన్ పై దాడి, మంత్రి కోమటిరెడ్డి దౌర్జన్యం, రైతు బంధు ఏదని అడిగినందుకు.